చేసుకో, సత్యనారాయణ కథ చేసుకొని కథ శ్రద్ధగా విను, మహత్యం తెలుసుకో, మహత్యాన్ని ప్రసాదం తిను, కొద్ది రోజులకి ఏ కష్టం ఉండదు, ఏ దుఃఖం ఉండదు అని చెప్పాడు స్వామి. చెప్పి మళ్ళీ మాయమైపోయాడు సత్యనారాయణ స్వామి, మాయమైపోయాడు. ఆ బ్రాహ్మణుడు విన్నాడు, ఇంటికి వచ్చి రాత్రి పడుకొని పొద్దున్న నిద్ర లేచి స్నానం చేసుకొని దేవుని ముందు దీపం పెట్టి మళ్ళా ఇంట్లో తినేకి ఏం లేదు, మళ్ళీ భిక్ష పోతున్నాడు. భిక్ష పోతూ ఏం కోరాడు మనసులో? ఓ సత్యనారాయణ స్వామి, నిన్న ఒక పెద్ద మనిషి కలిశాడు. కలిసింది ఎవరు? సత్యనారాయణ స్వామి. పెద్ద మనిషి కలిశాడు. సత్యనారాయణ కథ చేసుకుంటే కష్టాలు పోతాయంట. నాకు కోరిక ఉంది కానీ డబ్బులు లేవు, కోరికైతే ఉంది, డబ్బులు లేవు. కాబట్టి నువ్వు ఆ డబ్బులు, నా డబ్బులు నాకు ఇస్తే కథ చేసుకుంటా అని చెప్పాడు. చెప్పి భిక్ష పోయాడు. ఆ ఊర్లో అడగక ముందే ఊరందరూ వచ్చి భిక్ష పెట్టారు. ధనం ఇచ్చారు, ధాన్యం ఇచ్చారు. ఆ ధనంతో బాగా తొందరగా ఇంటికి వచ్చి సంతోషంగా అన్ని పూజ సామాన్ తెచ్చి వాళ్ళ భార్యతో కలిసి కథ చేసుకున్నాడు. ఎప్పుడైతే కథ చేసుకున్నాడో, మహత్యం తెలుసుకున్నాడో, ప్రసాదం తిన్నాడో, కొద్ది రోజులకి చూస్తూ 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 ఉండగానే పేదరికం పోయింది, కష్టాలు వెళ్ళిపోయినాయి, గొప్పోడైపోయాడు, షావుకారు అయిపోయాడు, షావుకారు అయిపోయాడు. అయినా సరే ప్రతి నెల కథ చేశాడు. ప్రతి నెల ఎప్పుడు? పున్నం పున్నంకి. ఒక నెల కథ చేస్తుంటే ఇంటి ముందర కట్టెల వ్యాపారి అమ్ముకుంటూ కట్టెల వ్యాపారి పోతున్నాడు. ఆ కట్టెలు అమ్ముకుంటూ పోతుంటే ఆ కట్టెలు బయట పెట్టి పూజ అంతా చూశాడు కట్టెల వ్యాపారి. చూసి ఏమడిగాడు ఆ బ్రాహ్మణి? ఓ పంతులు గారు, కథ చేశారు కదా, ఏంటి ఆ కథ, స్వామి పేరు ఏంటి, ఆ మహత్యం ఏంటి అడిగాడు కట్టెల వ్యాపారి. అప్పుడు ఓ కట్టెల వ్యాపారి, సత్యనారాయణ స్వామి ఆయన, ఈ వ్రతం చేసుకుంటే ఏ కష్టం ఉండదు, ఏ దుఃఖం ఉండదు అని చెప్పాడు. దానికి ఆ కట్టెల వ్యాపారి స్వామి మంచి మాట చెప్పారు, నేను మా ఇంట్లో ఈ పూజ చేసుకుంటా అని చెప్పి ప్రసాద్ తినేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ప్రసాద్ తినేసి కట్టెల వ్యాపారి ఇంటికి వెళ్ళిన తర్వాత స్వామి నమస్కారం చేసుకుని రాత్రి పడుకొని పొద్దున్న నిద్ర లేచి మళ్ళీ స్నానం చేసుకొని దేవుని దీపం పెట్టి మళ్ళా ఆ కట్టెలు అమ్ముకునే కోసం మళ్ళీ ఊరు వ్యాపారం అయ్యాడు అమ్ముకునే కోసం. పోతూ ఏం కోరాడైనా మనసులో, ఓ సత్యనారాయణ స్వామి, కట్టెలు అమ్ముకునే పోతున్నా, ఈ కట్టెలు అమ్మితే బాగా నాకు లాభం రాని, ఆ లాభంతో నేను కూడా వ్రతం చేసుకుంటా అని చెప్పి కోరాడు. వ్రతం చేసుకుంటా అని కోరాడు. ఆ స్వామి దయ వల్ల ఎత్తుకుంటాం, ఎత్తుకుంటాం అమ్మా, పిల్లలు ఏమన్నా ఎత్తుకుంటావా?
దా దా దా.
ఆ విధంగా ఆ కట్టెల వ్యాపారి వ్యాపారం పోయాడు. ఆ కట్టెల మీద బాగా అధికంగా లాభం వచ్చింది. ఆ లాభం తీసుకొచ్చి వాళ్ళ భార్యతో కలిసి పూజ సామాన్ తెచ్చుకొని మంచి పంతుల సాయంతో కట్టెల వ్యాపారి కథ చేశాడు. ఆ కథ చేసిన తర్వాత ప్రసాదం తిన్నాడు, మహత్యం తెలుసుకున్నాడు. కొద్ది రోజులకి
చెప్పు.
ఆ కట్టెల వ్యాపారం కొద్ది రోజులకి ఆయన గొప్పవాడైపోయాడు, ఆయన షాకర్ అయిపోయాడు. అతను కూడా బతికినంత కూడా ప్రతి నెల కథ చేసుకుంటూ అన్ని కోరికలు అనుభవించి చనిపోయిన తర్వాత స్వామి ఉండే స్థానం మోక్షానికి వెళ్ళిపోయాడు. అంత గొప్పది ఈ వ్రతం ఇది. అక్షంత పుష్పాలు వేయండమ్మా. ఓం అత ఇది ఓ దివ్య సైలెంట్. చూడు, నీకంటే తమ్ముడు సైలెంట్ ఉండు, తమ్ముడు పాప. పాపనమ్మా? ఓ, మగపిల్లలు అనుకుంటున్నాను. అచ్చా, ఓకే, సంతోషం. సో మీ చెల్లెలు సైలెంట్ ఉంది, మీ చెల్లెలు పాప లక్ష్మీదేవి లాగా అమ్మాయి, లక్ష్మీలాగా ఉన్న అమ్మాయి. అది పట్టుకో, ఆ పక్క పెట్టు కలశానికి. ఓం హరి ఓం అని పెట్టిన ఆయన. Very good. ఓం ప్రోక్ష పరిశించ అపవిత్ర పవిత్రో వా సర్వస్థాంగతోపి వా.
కూర్చోండి, కూర్చో.
ఆ కొబ్బరికాయ నైవేద్యం చూపించిన కొబ్బరికాయ ఐదు సార్లు. ఓం ప్రాణోపాన వ్యానోదాన సమాన సప్రాణ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమో నమః. ఇదమ్మా, ఇద్దరు పట్టుకుని చూపించండి స్వామికి. హిరణ్యపాత్రమధో పూర్ణం దదాతి మదవ్యోసాని ఏకదా బ్రహ్మణముపహరతేకదయమాన ఆయుష్తేజో దదాతి. ఆనంద కర్పూర మంగళ నీరాజ సమర్పయామి, నమస్కరోమి. శ్రీమద్ రమారమణ గోవింద.
గోవింద.
లక్ష్మీరమణ గోవింద.
గోవింద.
జై బోలో సత్యనారాయణ స్వామికి Very good.
జై.
తదనంతరే అక్షంతలు తీసుకోండి మళ్ళీ. తృతీయోధ్యారంభ, మూడవ కథ ప్రారంభం. మూడవ కథ నాయన ఇది. ఒక రాజ్యంలో రాజు ఉన్నాడు. ఆ రాజు పేరు ఏం పేరు తెలుసా? ఉల్కాముఖుడు. ఉల్కాముఖుడు రాజు. రాజు భార్య ఒక నది ఒడ్డున కూర్చొని కథ చేస్తున్నారు. ఏం నది? నది పేరేంటి? భద్రశీల నది. చేస్తుంటే ఒక ఆయన నదిలో పడవలో పోతున్నాడు. ఒక ఆయన కోమటోలు, ఆయన పడవలో కూర్చొని పోతున్నాడు వ్యాపారం కోసం. మా డబ్బున్న షావుకారు. తన పడవ ఒక ఒడ్డుకు ఆపాడు విశ్రాంతి కోసం. రాజుని ఏమడిగాడు? మహారాజా, మీరు మహారాజు కదా, మీకు అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు వ్రతం చేస్తున్నావు, నీ కోరిక ఏంటి అడిగాడు. రాజు ఏం చేశాడు ఆయన, నాకు అన్ని కోరికలు తీరాయి కానీ సంతానం కాలే, పిల్లలు పుట్టలే, కాబట్టి సంతానం కోసం కథ చేస్తున్నా అని చెప్పాడు. ఈ షావుకారు ఏం చేశారు? రాజా, మంచి మాట చెప్పారు, నాకు పిల్లలు పుట్టలే, పెళ్ళై చాలా ఏళ్ళు పెళ్ళై పిల్లలు కాలే, నేను మా ఇంట్లో సంతానం కోసం కథ చేసుకుంటా అని చెప్పి స్వామి నమస్కారం చేసి ప్రసాదం తినేసి ఇంటికి వెళ్ళిపోయారు. ప్రసాదం తినేసి వెళ్ళిన తర్వాత అతని భార్య పేరు లీలావతి. లీలావతి ఈ విషయమంతా భార్య చెప్పాడు. భార్య, సరే అండి, మనము కథ చేద్దామా సంతానం కోసం, ఈ రోజు రేపాడి భార్య. కానీ భర్త కొద్ది పిసినారి షావుకారు కోమటో ఏమంటే, ముందే కథ చేసుకుంటే మళ్ళీ పిల్లలు పుడతారో పుట్టరో అని చెప్పి అపనమ్మకం. వాడు మాట మార్చాడు. వాడు ఏం చేశాడు? ముందు కథ చేసుకోకుండా మనసులో స్వామిని వేడుకున్నాడు. ఏమని? ఓ సత్యనారాయణ, మొదట నాకు సంతానమి, సంతానం కలిగిన తర్వాత కథ చేస్తా అని చెప్పాడు. కొద్ది రోజులకి స్వామి దయ వల్ల ఆ లీలావతికి ఆడపిల్ల పుట్టింది, సంతానం కలిగింది, లక్ష్మీనారాయణ కుమార్తె పుట్టింది.
అప్పుడు ఆ భార్య ఏమండి, మనకు అమ్మాయి పుట్టింది కదా, కథ చేద్దామా, మొక్కుబడి తీర్చుకుందాం అడిగింది. కానీ వీడు మళ్ళీ మాట మార్చాడు. వాడు ఏం చేశాడంటే, ఓ లీలావతి, అమ్మాయి చిన్న అమ్మాయి కదమ్మా, జర పెద్ద అమ్మాయి కానీ తొందర ఎందుకు, మొన్న నామకరణం చేశాం కదా, పేరు పెట్టినాం, ఏం పేరు, కుమార్తె పేరు కళావతి నామకరణం చేసినాడు. కాబట్టి కొద్ది కాలం గడవని, ఎట్లా అమ్మాయి పెద్ద అవుతుంది, అమ్మాయి పెళ్లి చేస్తా కదా, ఆ పెళ్లిలో కథ చేస్తా అని చెప్పాడు వాడు. మాట మార్చాడు. ఈ పుట్టిన బిడ్డ కళావతి పెరిగి పెద్దదై, అమ్మాయి రోజులో పెరిగి పెద్ద వయసు, పెళ్లి వయసు కళావతి. వాళ్ళ నాన్న ఏం చేశాడు, సంబంధం కోసం ఊరికి వెళ్ళాడు, సంబంధం చూడడానికి ఊరికి వెళ్ళాడు. ఆ ఊర్లో మంచి సంబంధం దొరికింది, మంచి అబ్బాయి దొరికాడు. మంచి అబ్బాయి, కుమార్తె ఒప్పుకునింది, గొప్పగా పెళ్లి చేశాడు. కుమార్తెనిచ్చి మంచి అబ్బాయి దొరికాడు. పెళ్లి చేశాడు కానీ కథ చేసుకోవాలి. అప్పుడు సత్యనారాయణ స్వామి కోపం వచ్చింది ఆయన మీద. కోపం వచ్చి శాపం పెట్టాడు. ఏమని? ఈ శాపకారు కుటుంబానికి అనేక కష్టాలు కలుగుగాక శాపం పెట్టాడు సత్యనారాయణ స్వామి. ఆ విషయం తెలియక వ్యాపారం కొద్ది రోజులు వ్యాపారానికి మామానుడు ఊరు పోయారు, రత్నస్థానపురం. పొద్దునంతా బాగా వ్యాపారం చేశారు, బాగా డబ్బులు సంపాదించారు. రాత్రి అలిసిపోయారు. అలిసిపోతే ఆ ఊరు ఇద్దరు పడుకున్నారు. ఏ ఊర్లో పడుకున్నా ఆ ఊర్లో దొంగలు పడ్డారు రాత్రి. అదే ఊర్లోనే మామాలుడు ఊర్లో ఆ దొంగలు పంపించింది ఎవరు? సత్యనారాయణ స్వామి పంపించారు. దొంగలు పడ్డారు, రాజుగారి ఇంట్లో పడ్డారు. పడి ధనమంతా దొంగలించి బయటకు వచ్చారు. వచ్చిన వాళ్ళు మాయమైపోకుండా శబ్దం చేశారు. శబ్దానికి రాజ భటులు లేచారు, భటులు లేచారు. దొంగలు పట్టుకునే వెనకాల భటులు పరిగెత్తారు. ఆ భటులు పరిగెత్తితే ఆ దొంగలు ఏం చేశారు, ధనం సంచులతో ఎక్కడ అల్లుడు మామ పడుకున్నారో అల్లుడు మామ దగ్గర సంచులు పడేసి మాయమైపోయారు మామాల దగ్గర. భటులు వస్తే సంచులు దొరికాయి, సంచులు దొరికాయి, దొంగలు దొరికారు. ఎందుకంటే దొంగతనం చేసి ఇద్దరే, పడుకుని ఇద్దరే. ఇక్కడ వాళ్ళు తీసుకెళ్లి చెరసాలలో బంధించారు, జైల్లో వేశారు. అదే సమయంలో ఆ మాయ దొంగలు, ఇద్దరు దొంగలు ఇక్కడ మాయమై ఆ కుమార్తె ఇంట్లో పడ్డారు, కళావతి ఇంట్లో. అదే దొంగలు మళ్ళీ అక్కడ ఇంట్లో పడ్డారు. ఇంట్లో అన్ని దొంగతనం చేసి ఇల్లంతా ఊడ్చి పడేసారు మొత్తం, అదేం లేకుండా. అప్పుడు పాప ఏం చేసింది, కళావతి ఇంట్లో ఆకలి తట్టుకోలేక భిక్ష పోయింది. భిక్షకి వెళ్తే ఆ ఊర్లో ఆ ఊరంతా భిక్ష ఎత్తితే ఒక పంతులు ఇంట్లో కథ జరుగుతూ ఉంది సాయంత్రం. ఆమె వెళ్ళి కథ చూసింది. కథ చూసి ప్రసాద్ ఇంటికి వచ్చి ప్రసాదం తీసుకొని, అప్పుడు తల్లి ఏం చేసింది, ఓ కళావతి, మనము కథ చేయాలమ్మా, కథ చేయలే, నువ్వు పుట్టముందు ముఖ్యం, నువ్వు పుట్టావు, నీ పెళ్లి చేసాం, కథ చేయాలి. ఎందుకంటే మీ నాన్న మహా పిసినారు, మీ నాన్న నా మాట వినలే, అందుకే స్వామి శాపంతో మనకి ఇప్పుడు మనం రోడ్డును పడ్డామని బాధపడింది. అప్పుడు ఏం చేసి ఇద్దరు కూడా, ఓ సత్యనారాయణ స్వామి క్షమించు నాయన, తప్పు చేశాం, ఒక అవకాశం ఇస్తే మా ఇంట్లో పూజ చేసుకుంటాం కోరింది. అప్పుడు స్వామి క్షమించాడు. ఎలా క్షమించాడు స్వామి? ఏ రాజు జైల్లో వేశాడో మామాల్ని, ఆ రాజుకి స్వామి కనపడ్డాడు, కలలో కనపడ్డాడు. కలలో రాజు పండుకుంటే కలలో వచ్చాడు. వచ్చి, ఓ రాజా, నువ్వు దొంగలు అనుకున్నావు కదా, దొంగలు కాదు వారు, నా భక్తులు, మామాలుడు, నీ ఊరికి వ్యాపారం కోసం వచ్చారు, దొంగతనం చేయలే, కావాలని రెప్పలు విడిచిపెట్టేసి వాళ్ళ ఊరికి వాళ్ళని పంపించని చెప్పాడు స్వామి.
అప్పుడు రాజు వాడు విడిచిపెట్టాడు. ఆ అల్లుడు మామ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరి తృప్తిగా భోజనం పెట్టి పడవ నది ఒడ్డుకెళ్ళి సాగనంపారు. అల్లుడు మామకు రాజుకి నమస్కారం చెప్పి సంతోషం బయలుదేరి వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు. ఈ స్కంద పురాణే రేవాఖండే, ఆ పుష్పాలు పెట్టమ్మా. రేవాఖండే తృతీయోధ్యాయ సమాప్త. ఆ పుష్పాలు పెట్టినాను అక్కడ పెట్టి కొబ్బరికాయ కొట్టు. అమ్మ, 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 కొబ్బరికాయ, ఒక కొబ్బరికాయ ముక్కలు చేసుకోండి, చాకు తీసుకొని తీసుకో. ఇదో అమ్మా, ఈ రెండు తీసుకోమ్మా.
చిన్న చిన్న ముక్కలా?
ఆ, చిన్న చిన్న ముక్కలు చేయమ్మా. చాకు ఇమ్మంటావా? ఇదో.
ఉంది, ఉంది.
ఉంది. ఓకే, ఓకే.
అంటే కొబ్బరికాయలు.
ఓ, అదే బెటర్, కొబ్బరికాయ ఇవ్వండి. ఓం, జాగ్రత్త, జాగ్రత్త. అప్పులు కొంచెం సప్పులు తీసుకోండి. ఓం యా ఫలనీర్యాం ఫలా పుష్పాయాశ పుష్పణి బృహస్పతి ప్రసూతాస్తాన్ ముంచంతగుమ్మసాహ. ఓం ప్రోక్ష పరశంచ. ఆ కొబ్బరికాయ మీద చూపించిన కొబ్బరికాయని. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. స్వామి చూపించండి. ఓం హిరణ్యపాత్రమథో పూర్ణం దదాతి మదవ్యో సాని వేకదా బ్రహ్మణముపహరతి ఏకదయమాన ఆయుష్తేజో దదాతి. ఆనంద కర్పూర మంగళ నీరాజ సమర్పయామి. నమస్కరోమి. శ్రీమద్ రమారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద.
గోవింద.
నా చేతికి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. జై బోలో సత్యనారాయణ స్వామికి. జై బోలో సత్యనారాయణ స్వామికి.
జై.
మళ్ళీ అక్షంతలు తీసుకోని ఆయన. అక్షంతలు చేతిలో పట్టుకోనమ్మా. నాలుగో కథ అమ్మా ఇది. చేతిలో పట్టుకోమ్మా. నాలుగో కథ ఇది. అలా వీళ్ళు మామలు బయటకు వచ్చి, జైలు బయటకు వచ్చారు. వచ్చి పడవెక్కి బయలుదేరారు. మళ్ళీ మామ అలసిపోయాడు, పడవ కూర్చొని అలసిపోయాడు. తన పడవ ఒక ఒడ్డుకు ఆపాడు విశ్రాంతి కోసం. ఎవరు? ఈ షావుకారు. అంతే స్వామి ఏం చేశాడని, వీడి బుద్ధి మారిందా లేదా? జైలు వేసింది స్వామి, బయట విడిపించి సత్యనారాయణ స్వామి. కానీ నీ బుద్ధి ఎలా ఉంది అని చెప్పి పరీక్షించే కోసం మళ్ళీ సత్యనారాయణ స్వామి భూలోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడు భూలోకానికి? ఈసారి సన్యాసిలాగా వచ్చాడు. సన్యాసిలాగా వచ్చి దగ్గరికి ఏమడిగారంటే, ఓ షావుకారు, నీ పడవలో ఏముంది నాయన? పడవలో బాగా ధనం ఉంది కదా, దాంట్లో ఏముంది అడిగాడు. అడుగుతూనే దాంట్లో ఏముంది బరువు ఉంది అడిగాడు. ఈ షావుకారు ఏం చేశారు? అహంకారంగా వెటకారంగా అబద్ధం చెప్పాడు. ఎవరికి? సత్యనారాయణ స్వామి. ఏమని? ఓ సన్యాసి, మా పడవలో ఏముంది నీకెందుకు నాయన? దొంగతనం కోసం వచ్చావా? నువ్వు అనుకున్నట్లుగా దీంట్లో ధనం లేదు, దీని నిండా మొత్తం అంత, దీని నిండంతా చెత్త చెదారము, ఆకు అలము అని చెప్పాడు. అది విని ఈ స్వామి ఏమాత్రం కోపడకుండా, సరే నాయన, నీ మనసులో మాట చెప్పా కదా, అలాగే ఉంచుకో అని చెప్పి వెళ్తూ వెళ్తూ ఒక మాట ఏమన్నా ఆయన వెళ్తూ వెళ్తూ తదాస్తు అన్నాడు ఆయన. తదాస్తు, నీ మాట జరగని. ఎప్పుడు తదాస్తు అన్నాడు, పడవలో ధనమంతా పోయింది, చెత్త చెదారం వచ్చేసింది.
అబద్ధం నిజమైపోయింది, నిజమేమో మాయమైపోయింది. అప్పుడు పాపం ఈ సన్యాసి ఏం చేశాడు, సత్యనారాయణ స్వామి మాయమైపోకుండా నడుచుకుంటూ వెళ్ళి ఓ చెట్టు కింద కూర్చుని, చెట్టు కింద ఈ సన్యాసి విశ్రాంతి అయిపోయింది. మళ్ళీ ఊరికి వెళ్దాం, పడవ ఊరికి వెళ్దామని ఆ పడవలో ధనం పోయింది, మొత్తం చెత్తా చెదరం వచ్చేసింది. దుఃఖించాడు, ఏడ్చాడు, బాధపడ్డాడు. బాధపడితే పక్క అల్లుడు ఏం చేశాడు, మామ నువ్వు తప్పు చేశావు, వచ్చిన వ్యక్తి సన్యాసి కదా, ఆయన మహానుభావుడు, నువ్వు అబద్ధం చెప్పావు, నువ్వు పరిగెత్తుకుని వెళ్ళి ఆయన వేడుకొని చెప్పాడు. అల్లుడు పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. ఈయన వెళ్ళిపోయి ఆ సన్యాసి కాలు పట్టుకున్నాడు, నాయన క్షమించు నాయన, నేను తప్పు చేశాను స్వామి, నేను మూర్ఖుని, ధనం పడవలో ధనం ఉంటే మీకు చెత్తా చెదరని చెప్పా, మీకు చెప్పినట్లే మొత్తం చెత్తా చెదరం అయిపోయింది బాధపడ్డాడు.
చెప్పమ్మా. పూజ చేస్తున్నా. ఆ,
అప్పుడు సన్యాసి ఏం చేశాడు, ఓ షావకారు ధర్మం తప్పావు, నీ ధర్మం ఏమిటి, వ్రతం చేసుకోవాలా, చేయలే, మొదట సంతానం లేదు, కథ చేసుకోలే, సంతానం కలిగింది మళ్ళీ కథ చేయలే, మళ్ళీ కుమారుని పెళ్లి చేశావు అప్పుడు కథ చేయలే అని స్వామి కోప్పడ్డాడు.
ఉమ్.
కోప్పడి నువ్వు మూర్ఖుడు, తప్పు ధర్మం తప్పావు అన్నాడు. అప్పుడు చెప్పి ఏం చేశాడు ఆ సన్యాసి, సన్యాసి రూపం తీసేసి ఆ రూపం చూపించాడు.
సరే నా కొబ్బరికాయ తీసుకుంటా. అక్కకి ఎత్తినా? అక్కకి ఎత్తినా?
అప్పుడు భయపడిపోయినాడు, నారాయణ నువ్వు భూలోకంకి వచ్చావు స్వామి, సత్యనారాయణ స్వామి, మహావిష్ణు నారాయణ, నీ గుర్తుపట్టలే, తప్పు స్వామి, నేను తప్పు చేశాను, నేను నన్ను క్షమించు, ఎప్పుడు తప్పు చేయను స్వామి, నా ధనం వద్దు, నీ దయ నాకు కావాలా, ఎప్పుడు నీ దయ నాకు కావాలా, ధనం వద్దు నాకు, నీ దయ ఉంటే చాలు నాకు, కాబట్టి ఒక నన్ను క్షమించు నాయన అని మా ఊరికి వెళ్తాను, మా ఇంట్లో వ్రతం చేసుకుంటాను కోరాడు.
శాంతమ్మా, శాంతమ్మా, ఈ ఫోన్ మాట్లాడు.
అప్పుడు స్వామి సరే నాయన ధర్మం తప్పదు, ఇంటికెళ్ళి కథ చేసుకోని చెప్పాడు. చెప్పి మళ్ళా ధనమంతా ఇచ్చేసి మళ్ళీ మాయమైపోయాడు. సో మళ్ళీ మాయమైపోయాడు, ధనమంతా వచ్చేసింది. మళ్ళీ సంతోషం పడవెక్కి బయలుదేరి వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు. మామ పడవ కూర్చొని వాళ్ళ ఊరికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఊరు వస్తుంది. మామ పడవ దిగాడు, అల్లుడేమో పడవలు కూర్చున్నాడు. మామ దిగేం చేశాడు, ఇంట్లో చెప్పిరమ్మని ఒక మనిషిని ఊర్లో పంపించి చెప్పిరమ్మని మనిషిని పంపించారు. ఆ మనిషి ఇంట్లో చెప్పే సమయానికి ఇంట్లో ఆ తల్లి కుమార్తె చేత వ్రతం చేస్తా ఉంది, తల్లి కళావతితో వ్రతం చేస్తా ఉంది. ఈయన వెళ్ళి ఏం చెప్పాడు, అమ్మా ఇప్పుడు పడవ ఒడ్డుకు వచ్చిందమ్మా, పడవ నది ఒడ్డుకు వచ్చింది పడవ, మీ భర్త మీ అల్లుడు వచ్చారమ్మని చెప్పాడు తల్లితో. తల్లి ఏం చేసింది సంతోషంగా, ఓ కళావతి మీ నాన్న మీ భర్త వచ్చారంట నది ఒడ్డున, నేను చూడ్డానికి పోతున్నా, నువ్వు త్వరగా రామని చెప్పి నది ఒడ్డుకి వెళ్ళి తల్లి. కుమార్తె ఏం చేసి బాబు శ్రద్ధగా పూజ చేసిన కానీ తొందరలో ప్రసాదం తీసుకోకుండా నది ఒడ్డుకి వెళ్ళిపోయింది, ప్రసాదం తినకుండా వెళ్ళిపోయింది. తద్వారా స్వామి కోపడ్డాడు. ఎందుకంటే ఈ వ్రతంలో పూజ విలువైందే, కథ విలువైందే, ప్రసాదం విలువైంది, తీర్థం విలువైంది. ఈ వ్రతంలో ప్రసాదం తీసుకోకుండా మన ఇల్లు దాటకూడదు, మహా తప్పది. తెలియకుండా వెళ్ళిపోయింది కళావతి, తినలే. వెంటనే స్వామి శాపం చేత ఆ అల్లుడు కూర్చున్న పడవ నీటిలో అట్లే మునిగిపోయింది. పడవ సుడిగుండం వచ్చి అల్లుడు చనిపోయాడు.
నదిలో. ఆ కళావతి వచ్చి ఏడ్చి, కళావతి పాపం, అరే నా భర్త చనిపోయాడు, ఇక నే బతికేం లాభం అని బాధపడి భార్య బాధపడి ఒక్కసారి మనసు స్వామి వేడుకలు ఏమని, ఓ సత్యనారాయణ స్వామి, ఏం స్వామి శిక్ష నాకు ఇది, ఏం ధర్మం తప్పాను నేను, ఏంటి శిక్ష, ఇప్పుడే కథ చేశా కదా, ఎందుకు నా భర్త చనిపోయాడు బాధపడింది. ఆ స్వామి ఏం చేశాడు, ఓ శబ్దం వినపడే శబ్దం ఏమని, ఆకాశం నుంచి, ఓ కళావతి నువ్వు బాధపడద్దమ్మా, ధర్మం తప్పావు, నువ్వు ప్రసాదం తినకుండా వచ్చావు, కథ చేశా కానీ ప్రసాదం తినకుండా వచ్చావు, ఇంటికి వెళ్ళి ప్రసాదం తినేసి రమ్మని చెప్పాడు స్వామి. ఇక్కడ గాలి ద్వారా పరిగెత్తుకు ఇంటికి పోయి చంపలు వేసుకొని ప్రసాద్ తినేసి నది ఒడ్డుకు వచ్చింది. ప్రసాద్ తినేసి వెంటనే మళ్ళీ ఆ స్వామి ఒక ఆయన మంచితనం చేత అనుగ్రహం చేత ఆ పడవ మళ్ళా పైకి తేలింది, అల్లు మళ్ళీ బతికాడు. అప్పటి నుంచి బాగా బతికినంత వరకు కూడా ప్రతి నెల కథ చేసుకుంటూ సుఖంగా జీవించి చనిపోయిన తర్వాత వైకుంఠ ప్రాప్తికి వెళ్ళిపోయారు. ఈ స్కంద పురాణ రేవాఖండే అదేనమ్మ చతుర్ధ్య సమాప్త, నాలుగవ కథ సంపూర్ణం. ఓం వ్యవసానేభి ఏకదా బ్రహ్మణముపహరతేకదయమానాయిష్టేజో దదాతి ఆనంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. శ్రీమద్ రమారమణ గోవింద లక్ష్మీరమణ గోవింద జై బోలో సత్యనారాయణ స్వామికి.
గోవింద. గోవింద. జై.
నా చేతికి ఇచ్చి నమస్కారం చేసుకోమ్మా ఇద్దరు. నాన్న నువ్వు నమస్కారం చేసుకో. అందరు చూసి నమస్కారం చేసుకో, అందరు కూడా చూసి నమస్కారం చేసుకో.
అమ్మ ఆరతి తీసుకోండి.
Very good. అమ్మ పుష్పాలు తీసుకోమ్మా, అక్షంతలు. ఒక రాజ్యంలో రాజు ఉన్నాడు. ఆ రాజు పేరు ఏం పేరంటే, రాజు పేరు తుంగధ్వజుడు. రాజు పేరు తుంగధ్వజుడు. రాజు పేరు తుంగ. ఆ విధంగా తుంగధ్వజ రాజు, ఆయన పేరు తుంగధ్వజుడు. రాజుకి 100 మంది కొడుకు, రాజుకి 100 మంది కుమారులు. రాజు ఏం చేశాడు, రాజు ఆయన ఏమలవాటు అంటే ప్రతిరోజు అడవికి వెళ్ళేవాడు, షికారు, జంతువులు వేటాడటం, జంతువులు వేటాడడం కోసం అడవికి వెళ్ళేవాడు. ఒకరోజు సైలెంట్ కూర్చో, గుడ్ బై కదా, సైలెంట్ కూర్చో. ఒకరోజు అడవికి వెళ్ళి వస్తుంటే రాజు గుర్రం మీద వస్తుంటే సాయంత్రం పూట గొల్లవాళ్ళు అడవిలో కూర్చొని, ఎక్కడ మారేడు చెట్టు కింద, అంటే బిల్లపత్రి చెట్టు కింద కూర్చొని గొల్లవాళ్ళు సత్యనారాయణ కథ చేస్తున్నారు కూర్చొని అడవిలో. రాజేం చేశాడు, గుర్రం మీద పోతూ కూడా స్వామి కనపడ్డా గుర్రము దిగలే, స్వామి నమస్కారం పెట్టలే స్వామికి. ఎందుకంటే అహంకారం, పొగరు, రాజుల పొగరు. అలా ముందుకు వెళ్ళిపోయాడు నమస్కారం పెట్టకుండా. వెళ్ళిపోయి తన గుర్రాన్ని విశ్రాంతికి ఆపి, విశ్రాంతి కోసం ఆపిన తప్ప గొల్లవాళ్ళు ఏం చేసే పాపం ప్రేమతో తండ్రి లాంటి వాడు రాజు, తండ్రి లాంటి వాడు అని చెప్పి స్వామి ప్రసాదం ఇచ్చి రాజుకు తినమని రాజుకి ఇచ్చారు స్వామి ప్రసాదాన్ని. రాజు ఏం చేశాడు, ప్రసాదం చేతిలో తీసుకుని ఆ గొల్లవాళ్ళని నీచంగా భావించాడు. నాయన మీరు గొల్లలు, నేను మహారాజు, మీరు ఇస్తే తింటానా అని చెప్పి వాళ్ళ మనసు బాధ పెట్టి వాళ్ళ కళ్ళ ముందు ప్రసాదాన్ని కింద పడి వెళ్ళిపోయి తినకుండా నేలపాలు చేసిండు. ఎప్పుడైతే నేలపాలు చేసిండో సత్యనారాయణ స్వామికి కోపం వచ్చింది ఆయనకి. ఎందుకంటే మనుషులంతా ఒక్కటే, బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి కులం వ్యక్తి గొప్పవాడే, ప్రతి మతం వ్యక్తి గొప్పవాడే, ఎవరు తక్కువ కాదు అందరూ. ఎందుకంటే ఆత్మనే పరమాత్మ. ప్రతి వ్యక్తి కూడా దైవ స్వరూపమే, ఆత్మనే పరమాత్మ. ఎవరిని బాధ పెట్టకూడదు.
అందుకే స్వామి కోప్పడి ఏం చేశాడు? ఆ రాజు ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళకముందే స్వామి శాపం చేత కొడుకులు చనిపోయారు, రాజ్యమంతా నేలమట్టం అయిపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, భూకంపం వచ్చి. రాజు వెళ్ళి చూస్తే కొడుకు చనిపోయారు. బాధపడ్డాడు, ఏడ్చాడు, దుఃఖపడ్డాడు బాగా. ఏంటి కర్మ, ఎందుకు ఇలా జరిగిందని బాధపడ్డాడు. అలా బాధపడుతుంటే ఏం తప్పు చేశాడు గుర్తొచ్చింది. మళ్ళీ పరిగెత్తుకుని మళ్ళా అడవికి వచ్చాడు. వచ్చి ఆ గొల్లవారిని కాళ్ళ మీద పడి నమస్కారం చేశాడు. నాయన క్షమించండి, మీ తప్పుగా ప్రవర్తన చేసిన, మీ ప్రేమతో ప్రసాదం ఇస్తే కింద పడేసిపోయినా, కొంచెం పడేసిపోతే మొత్తం నష్టపోయినా. ప్రసాదం కొద్దిగా ఉంది, మీరు ఇచ్చింది కొద్దిగా ఉంది, నేను నష్టపోయిందేమో ఎక్కువగా ఉంది. బాధపడ్డాడు. బాధపడి తన కిరీటాన్ని, రాజు కిరీటాన్ని కింద పెట్టాడు, నేల మీద పెట్టాడు. రాజు కిరీటాన్ని పెట్టి ఆ ప్రసాదం తీసుకొని మట్టి దులిపేసుకొని తిన్నాడు, మట్టి దులిపేసుకొని. అప్పుడు స్వామి ఏం కోరాడు? ఓ సత్యనారాయణ స్వామి క్షమించు నాయన, నేను మూర్ఖుణ్ణి, నేను మూర్ఖుని, క్షమించు, నీ ప్రసాదం కింద పడేసిపోయినా, నీ దయ వల్ల రాజునయ్యా, నిన్నే మర్చిపోయినా అని, స్వామి క్షమించు నాయన, నాలో అహంకారం తీసేయి, అహంకారం పొగరు తీసేయమన్నాడు, పొగరు తీసేయమని కోరాడు. అప్పుడు స్వామి క్షమించాడు. ఎప్పుడు స్వామి క్షమించాడు, మరి తిరిగి రాజ్యము బాగుంది, కొడుకులు బతికారు, కోటలు అన్ని మంచిగా, భవనాలన్నీ కూడా మళ్ళీ ముందులాగా వచ్చాయి బాగా. అప్పుడు రాజు ఏం చేశా, ఆహా ఎంత గొప్ప వ్రతం ఇది, ఎంత గొప్ప సత్యనారాయణ కథ ఇది, నేను పూజ కూడా చేయలే, ప్రసాద్ తిన్నా అంతే, నేను దేవుని మొక్కినా అన్ని తిరిగి వచ్చేసాయి, ఇంకా పూజ చేసుకుంటే అని చెప్పి ప్రతి నెల సంతోషంగా ప్రతి నెల కథ చేశాడు. ఇప్పుడు ఏకాదశి కానీ పున్నం పున్నమి కానీ. మరికొద్దిసార్లు ప్రజలకు ఇంటికెళ్ళి ధనమిచ్చి ప్రజల చేత కూడా కథ చేయించాడు. అప్పటి నుంచి బాగా బతికున్నంత కూడా సుఖంగా బతికి ఏమి కోరుకుంటే అన్ని అనుభవించాడు. చనిపోయిన తర్వాత మోక్షానికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ సత్యనారాయణ వ్రతాన్ని ఎవరు చేసుకున్నా, ఎక్కడ చేసినా, ఎప్పుడు చేసుకున్నా భక్తి శ్రద్ధ ప్రధానం. భక్తిగా కథ వినాలా, శ్రద్ధగా కథ చేసుకోవాలి. చేసుకుంటే ఏ వ్యక్తి కూడా ఏ కష్టం రాదు, ఏ దుఃఖం రాదు, ఏ బాధ రాదు, ఏ నష్టం రాదు. అన్నీ తీర్చేవాడే సత్యనారాయణుడు, సత్యం పలికేవాడు సత్యనారాయణ స్వామి. కాబట్టి ఈ వ్రతాన్ని అందరూ కూడా శ్రద్ధగా వ్రతం చేసుకోవాలి. అక్కడ వేసి నమస్కారం చేసుకోమ్మా. పంచమోధ్యాయ సమాప్త, ఐదవ కథ సంపూర్ణం. మళ్ళీ కొట్టిన కొబ్బరికాయ ఒకటి. ఖాళీ నాన్న, ఖాళీ. ఖాళీ బేటా. బాయ. నాయన, ఆ రెండు, ఈ రెండు పట్టుకొని తిప్పు స్వామికి. స్వామి చూపించు. నువ్వు పట్టుకోమ్మా. ఓం వనస్పతిర్భవే దివ్యే నానాగంధైః సంయుతాః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఆ పండు చిక్కిచ్చేసి ధూపమాఘ్రాపయామి. ఒక్కసారి ఇట్లా పెట్టి జాగ్రత్తగా ఇట్లుండి. అమ్మ, అదే అమ్మ, అదే ప్రసాదం అమ్మ. నీ ముందర పెట్టుకో నాయన, ప్రసాదం ముందర పెట్టుకో. పెట్టుకో, దాంట్లో ముందర పెట్టుకో. దాంట్లో ఆ రెండు స్పూన్లు తీసేయ నాయన.
స్పూన్ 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 నిలబెట్టు, స్పూన్ నిలబెట్టు.
వస్తుంది జరుగు.
జరుగు జర ఒకసారి అటు చేతిలో పట్టు అది.
బాగా నా కాలు నొప్పి.
అమ్మ, ఎంత ఖర్చు అవుతుంది కదమ్మా? ఖర్చు అవుతుందా? కొంచెం పొడి పొడి పక్కన తీసి పెట్టమంటావా?
కానీ
ఖర్చు అవుతుంది కదా. ఓకే.
పిల్లలు మస్తు మంది ఉన్నారు పిల్లలు.
చాలు. ఓకే ఓకే. స్పూన్తో కలుపునా ఒకసారి దాన్ని. ఏ వద్దు, పెద్దోళ్ళే అమ్మ, పిల్లలు పిల్లలు మాట్లాడారు, పిల్లలు చెప్పండి, పెద్దోళ్ళు పెద్దోళ్ళు బేట.
గట్ల చెయ్యకమ్మా, ఎందుకు అట్లా చేస్తున్నావు చెప్పు. బయట ఆడుకోపో.
Good boy.
నేనేం లేదు, జర ఫోన్ చేస్తాను అయిపోయింది.
వాడు మంచిగా ఉండదు ఇక్కడ బయట ఆడుకుంటారు.
Very good. చాలా నాయన. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. రమా సహిత వీర వెంకట అన్నవరం సత్యనారాయణ స్వామి దేవతాభ్యనం ప్రీతికర నైవేద్యం మహానైవేద్యం సమర్పయామి. మధ్య మధ్యే పాణిం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. ముఖే సుధాచమనీయం సమర్పయామి.
బయట ఆడుకోపో, బయట ఆడుకోపో.
తదనంతరే తాంబూలం రెండు పండ్లు తీసుకో, అరటి పండ్లు తీసుకోండి రెండు. తాంబూలం సమర్పయామి.
ఈ కాదు.
తాంబూలం సమర్పయామి.
పెట్టు మరో.
చిల్లర ఏమైనా ఉందే? 100 రూపాయలు చిల్లర ఉందే?
చిల్లర.
ఉంది. అటు అడుగు, 100 రూపాయలు ఉంటే పెట్టుకుంది తాంబూలంలో. స్వామి తాంబూలం పెట్టాలి కదా నైవేద్యం తర్వాత అంతే.
నేను లేవచ్చు.
లే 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 లే, అయిపోయింది, పూజ అయిపోయింది కదా, అయిపోయింది, లేచి.
పని చేయనా?
జర పారట్ పాడి వాట్ అక్క బాగా
తెస్తావా?
ఓం తదనంతరే
ఇంటిపోయిందా? వస్తే చిల్లర తీసుకురావాలి కదా వదిలే.
ఓం భోగి పరస్కార పూరై నాగవల్లి దళయుత ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగుష్యతాం. తాంబూలం సమర్పయామి.
నేను తెస్తా.
అంటే చిల్లర ఉన్నాయి కానీ చిల్లర లేవు.
ఫోన్ పే అయినాక ఎవరి దగ్గర ఉంది, ఎవరి దగ్గర లేదు ఫోన్ పే అయినాక.
కాబట్టి దేవుడికి మనం ఫోన్ పే పెట్టాం కదా, మన దేవుడు భగవంతుడికి తాంబూలం కదా, నైవేద్యం పెట్టిందో తాంబూలం చూపించాలి కదా, అది సంగతి.
దేవునికి ఫోన్ పే.
దేవునికి కూడా ఇంక ఫోన్ పే పెట్టాలి దేవునికి కూడా. ఓం భోగి ఫలస్కార పూరై నాగవల్లి దళయుత ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగుష్యతాం. పెట్టుకో, పెట్టుకో, పెట్టుకో.
ఏం మంగళారతి
అమ్మో.
ఓం హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఓం శ్రీమాత్రే నమః.
ఓం హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం శ్రీమాత్రే నమః.
నమస్కారం చేసుకోవడం స్వామిని మంచిగా అత్యంత మీ మనసు మీ కోరికలు పూర్ణం దదాతి మద శ్లోకమ్మ మదవ్యో సానీధి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదయమాన ఆయుష్ేయో దదాతి.